భూ కబ్జాదారుల నుండి మా చెరువును కాపాడండి మొర్రో అని గగ్గోలు పెడుతున్న అనకవోలు రైతులు. కలెక్టర్ ఆదేశం అంటూ భూస్వాముల భూ కబ్జాకు సహకరిస్తున్న ఇరిగేషన్ పోలీసు సిబ్బంది. ఇరిగేషన్ ఏఈ దగ్గరుండి చెరువు ఆక్రమణకు భూస్వామికి ప్రోత్సాహం. పెళ్లకూరు మండలంలోని అనకవోలు గ్రామ పంచాయతీ నందు వెంకట్రాయలకుంట సుమారు తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు పైన విస్తీర్ణం కలిగి ఉంది. వర్షాకాలంలో వర్షం నీటితో ఈ చెరువు నిండిన కాలంలో నలభై ఎకరాలకు పారుదల మరియు ఇతర పొలాలకు ఈ చెరువు నీటిని వాడుకుంటారు. గత తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నీరు చెట్టు పని కింద చెరువు పూడికతీత మరియు కట్ట మీద చెట్లను తొలగించడం జరిగింది. కట్ట మీద చెట్లు తొలగించే సమయంలో చెరువు కట్ట లోపల ఉన్న రైతు అభ్యంతరం పెట్టి నా పొలం అంటూ అడ్డగించిన ఆ సమయంలో గ్రామంలోని రైతులు నాటి తహసీల్దారుని న్యాయం చేయమని వినతి పత్రం ద్వారా తెలియపరచగా సర్వే చేయించి ఇది ఏ ప్రైవేటు వ్యక్తులకి చెందింది కాదు, ప్రభుత్వ భూమిగా నిర్ధారించడం జరిగింది. అప్పటి నుండి నాలుగు సంవత్సరాలు ఆగి మరలా చెరువును తీర్చే ప్రయత్నం చేయగా గ్రామస్తులు అడ్డుకోవడంతో వెనుదిరిగిన భూస్వామి తిరిగి శనివారం దౌర్జన్యంగా పోలీస్ వారి సహకారంతో చెరువుకు నీళ్లు వచ్చు భాగంలో హద్దుగా కట్ట నిర్మించడం జరిగింది. ఈ విషయంపై అనకవోలు గ్రామ ఆయకట్ట ప్రెసిడెంట్ సుందరాయిని వివరణ అడగగా చెరువుకు సంబంధించింది అని తెలియజేశారు. మహిళలు, గ్రామ ప్రజలు ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసు వారి సహకారంతో గుంట సగభాగం వరకు గండి కొట్టడం జరిగింది.
చేసినాడు. మా ఎదుర్కొంటే మేము పోలీసు ఎస్ఐ గారు పోలీసులు అంతా వచ్చి మా మాట ఏం లేదు, ఈ ఈ విధంగా చేశారు సార్. అది
ఆ భూమి కూడా అంతా అడిగించుకోమను. నలభై ఐదు ఎకరాలు ఉండదు, మొత్తం అడిగించుకోమను.
ఐదు లక్షలు పోలీసు వాళ్ళకి ఇచ్చి రమ్మన్నారు సార్. రేపు ఐదు లక్షలు ఇచ్చి మమ్మల్ని చంపేమన్నా కూడా చంపేస్తారు సార్ ఆయనకి.
అదే చంపేసి అడిగించుకోమను.
మేము బీద సాదా బిడ్డలు పెట్టుకుని ఎంత బతకాలి సార్ మేము?
మేము అది పండించుకుంటున్నాం కదా, పండించుకోబడలే మేము.
అందుకనే సార్ మా ధర్మం చేయండి, న్యాయం చేయండి అని కోరుతున్నాం సార్ మేము.
తిరగబడుతూ మా మీద దౌర్జన్యం భయభ్రాంతులు గురి చేస్తూ అధికారం ఉందని ఒక ధీమాతో అతను మా మీద అధికార బలం ప్రయోగిస్తూ మమ్మల్ని అనేక విధాలుగా భయభ్రాంతులు గురి చేస్తూ మమ్మల్ని ఈ ఎగుదాల తెల్లగుంట చెరువు ఉంది, ఆ చెరువు కూడా మాకు పారుదల ఉంటే దాన్ని కూడా ఆయన కబ్జా చేసుకున్నాడు. దాని కింద ఒక ఎకరా నలభై సెంట్లు అనాధీనం ఉంది, దాన్ని కబ్జా చేసుకున్నాడు. మాకు ఇది స్వర్ణముఖి నదిలో నుంచి పైపుల లైన్ ఉంది, డిఆర్డిడబ్ల్యూ కింద స్కీమ్ కింద తెచ్చుకున్న పైపుల లైను అంతా డీకేటీ భూముల కింద లేబర్ పొలాల కింద పెట్టి స్కీమ్ తెచ్చి ఒంగోలు బ్యాంక్ నుంచి కో తెచ్చి దాన్ని ఆయనే సద్వినియోగం చేసుకుంటూ మాకు దానికి హక్కు లేకుండా దాన్ని దుర్వినియోగం చేసుకుంటూ మేము అడిగితే మా మీద దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ మమ్మల్ని అనేక విధాలుగా భయభ్రాంతులు గురి చేస్తూ అధికారం చలాయిస్తున్నారు సార్. దీన్ని మీరు కఠిన
గారు మా జై గారు ఈ మాదిరి మా పెద్ద వరకు ఇది గుంట ఆయకట్టు.
ఎవరైతే వచ్చారో వాళ్ళని మీరు అడగలేదా, ఎందుకు వేస్తున్నారు, ఎందుకు లాడుతున్నారు గుంట అని?
చాలా మంది అడిగినారు సార్.
మీరు అడగలేదా?
నేను కూడా ఆయన చంద్రయ్యకి చెప్పాను, ఈ మాదిర మన ఆయన పొలం ఎంత ఉన్నదో ఆడవరకే చూసుకోమను, గుంటతో ఏం పని అని నేను అన్నాను.
కాదండి, మీరు ఆయకట్టు ప్రెసిడెంట్గా
న్యాయం అని ఎవరు చెప్తారు సార్? నా కన్యా న్యాయం అనేది కాదు. ఇప్పుడు నా నా పట్టా స్థలం ఆడ వరకు ఉన్నదో ఆడ వరకు అని ఆయన చెప్పాడు.
పర్వాలేదు.
ఆయన సర్వే చేయించాడా?
చెరువు చెరువు ఆయకట్టు మా పరిధి వరకు ఏడు వరకు ఉన్నది అని వాళ్ళు వచ్చిన అధికారులు.
సర్వే ఆయన పొలం సర్వే పొలం సర్వే చేశారా?
అంతే. ఎవరు
పొలం సర్వే చేశారా?
ఇప్పుడు మొన్న మాత్రం తీయలేదు, చూపిస్తారు, కాగితాలు చూపించారు, వీళ్ళందరికీ చూపించారు.
చెరువు చెరువు అయినా సర్వే చేయాలా, అతని పొలం అయినా సర్వే చేయాలా?
రెండు మూడు మాటలు చేశారు. నేను కూడా ఉన్నా, మేమందరం పోయినాము, అబ్జెక్షన్ చేయనాము, అటు వెళ్ళిపోయేది అంతే.
కాదండి.
ఇప్పుడు
అది జరిగింది.
ఆహా,
కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చామన్నారు కదా జేఈ గారు, దాని కాపీ ఏమైనా చూపించారా?
నీకు చూపించారా కలెక్టర్ ఆర్డర్ ఏమైనా చూపించారా?
అవన్నీ కలెక్టర్ ఆదేశాల మేరకు వచ్చినాడా లేదనేది
ఆర్డర్ కాపీ
ఆర్డర్స్ మీకు ఏమైనా చూపించారా? ఆగిరి ప్రెసిడెంట్ కడుతున్నారు.
ఆర్డర్ కాపీ ఏమన్నా చూపించారా అని.
నేను నేను చూడలేదు సార్. వీళ్ళందరికీ చూపిస్తున్నారు, నేను చూడలే. ఆ కాగితాలు కూడా నేను చూడలే, చూపిలే.
సరే, దాన్ని ఇలా ఒక ఆయకట్టు ప్రెసిడెంట్గా మీరు దాన్ని ఏం చేయాలనుకుంటున్నారు?
చూపిస్తున్నారు అందరికీ. కానీ
ఇప్పుడు ఈ రైతులంతా ఇక్కడ రైతులంతా నీళ్లు రావు అంటున్నారు.
రైతులంతా చేరి ఇప్పుడు ఆయన పట్టా ఎంతవరకు ఉండదో ఆయనకి ఇచ్చేసి మా గుంట ఆయకట్టు ఎంత ఆడ వరకు మాకు ఇచ్చేయమని మేము చెప్తున్నాం.
మాకు నీళ్ళు
అది ఎవరు
అదే ఎవరు చెప్
అంతే.
చెప్పాలి?
అది అది ఫైనల్.
ఎవరు చెప్తున్నారు? అది అది
ఎంఆర్ఓ.
ఆయనకి మాకు ఎప్పటి నుంచో చాలా రచ్చలు ఇదే, దీని గురించి ఇంకేం లే వ్యక్తిగతంగా.
కాదండి.
కాకపోతే ఈ ఈ
అద్దమాల చెంచురామయ్య, నేను అనుకూల గ్రామ పంచాయతీ సర్పంచ్ని. ఇక్కడ మా గ్రామంలో చూస్తే రెండు వందల ఏడు సర్వే నెంబర్లు తొమ్మిది ఎకరాల అరవై సెంట్లు. మీరు పేద పేద ప్రజలకు కడుపు కొట్టద్దు. ఆ శాపం రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కలుగుతుంది. ఇరిగేషన్ మరీ దౌర్జన్యంగా
ఎవరు మీరు చదివిన వాళ్ళు ఎందుకు రాంటారు, ముందుకు రావడానికి చేస్తున్నాం.
ప్రవర్తించడం, పేద రైతుల మీద తిరగబడ్డ మాట్లాడడం. ఎస్ఐ గారు కూడా చెప్పేది ఏంటంటే, ఒక దళిత రైతు ఆపాడన్న ఉద్దేశంతో అతన్ని ఎంఆర్ఓ అతని మీద ఎటువంటి కంప్లైంట్ ఇవ్వకపోయినా ఒట్టుకుంటల శాఖ నాయుడు మాటిని అతను ఒంటరిగా పిలిపించి అతని ఎస్ఐ గారిని ఆ ఎస్ఐ గారు అతన్ని బెదిరించడం ఇది న్యాయం కాదు.
అతని పేరు పేరు భలే చెప్పు.
వివరం స్థానిక ఎస్ఐ గారు పెళ్లకూరు ఎస్ఐ గారు వివరం అనే రైతుని బెదిరించడం, ఎందుకంటే ఆ గుంట ఆక్రమిస్తున్నాడని, పేద ప్రజలకు నీళ్లు అందట్లేదని ఆక్రమిస్తున్నాడని ఆపిన దానికి కనీసం ఎంఆర్ఓ గుంటకు సంబంధించిన కంప్లైంట్ ఇచ్చి ఇది అతని పొలము, అతను ప్రవేశించుకుని ఏదో ఒక కంప్లైంట్ ఇవ్వాలి ఎస్ఐ గారికి. ఎటువంటి కంప్లైంట్ లేకపోయినా అతన్ని స్వయంగా స్టేషన్కి రమ్మని చెప్పని అతను భయపెట్టడం జరిగింది. అతను నాకు నా స్నేహితుడు ఆర్అండ్బి రోడ్డు కూడా గుంటలో ఉందన్నారు. కాదు కాదండి, అది రెండు వందల ఇరవై ఆరులో ఉంది, నేను వస్తే మీకు స్వయంగా చూపిస్తాను. దయచేసి ఇంకనైనా మీరు స్పందించి
వాళ్ళకి చేత కాకపోతే నేర్పిస్తాను.
స్పందించి ఇంకనైనా సరే గుంట పూర్తిగా గుంట సర్వే మేము అడగట్లేదు.
అవును, వాళ్ళకి చేత కాలేదు.
అతని ల్యాండ్ ఎంత ఉంది, రెండు వందల రెండు ఆయనకి ఎంత ల్యాండ్ ఉంది, ఆయన ఆయన ల్యాండ్ సర్వే చేయించుకోమని చెప్పు. గుంటతో ఆయనకు అవసరం లేదు. ఎంట్రా ఆ రెండు వందల పదహారు.